ఇరవై ఒక్క మంది అసెంబ్లీ సీట్లు రెండు పార్లమెంట్లో జనసేన పార్టీ కోసం కేటాయించిన స్థానాలు ఎన్ని ఏడో ఎనిమిదో జనసేన పార్టీ ఆ ఇరవై ఒకటిలో ఒక పార్లమెంట్ మిగతా అన్ని కూడా మెజార్టీ స్థానాలు తెలుగుదేశం పార్టీ కేటాయించినే కదా ఎన్నికల ఫలితాల తర్వాత ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులు మీతో కలిసి మీ వెనకాల ఉంటారా మీతో ఉంటారా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తారా అంటే ఇదంతా కూడా మ్యాచ్ ఫిక్సింగే కదా ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదా రేపు తెలుగుదేశం పార్టీ నుంచో ఇతర పార్టీల నుంచి వచ్చిన నేతలు మీకు మద్దతు ఇవ్వకుండా తెలుగుదేశం పార్టీ తరపున అసెంబ్లీలో సంతకాలు పెట్టి జనసేన పార్టీని ఆ పార్టీలో విలీనం చేస్తే మీరు అడ్డుకోగలరా మీరు అడ్డుకోగలరా ఇదంతా మీకు అవగాహన లేకుండా జరుగుతుందా అవగాహన లేకుండా జరుగుతుందా మీరు ఇచ్చే టికెట్లన్నీ తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలిసే ఇస్తున్నారంటే ఇది మ్యాచ్ ఫిక్సింగ్ కాదా జన సైనికుల్ని వీర మహిళల్ని మోసం చేస్తున్నట్లు కాదా మోసం చేస్తున్నట్లు కాదా ఖచ్చితంగా రాబోయే ఆరు నెలల్లోనూ పన్నెండు నెలల్లోనూ జనసేన పార్టీ అడ్రస్ గల్లంత అవుతుంది అది మీ చేతుల్లో కావాలనే తెలుగుదేశం పార్టీ చేతికి ఇచ్చేశారు ఖచ్చితంగా జనసేన పార్టీ ప్రజారాజ్యం పార్టీ టూ ఐ తీరుతుంది ఐ తీరుతుంది గతంలో మీరు చాలా ప్రసంగాల్లో మాట్లాడారు కదా తెలుగుదేశం పార్టీ మనకి పొత్తులో పదో పదిహేనో సీట్లు కుక్క బిస్కెట్లు పడేస్తే పడేస్తున్నట్టు పడేస్తే మనం తీసుకోవాలా తీసుకోవాలా అని మీరు మాట్లాడారు కదా నేడు తెలుగుదేశం పార్టీకి నూట నలభై నాలుగు స్థానాలతో పాటు జనసేన పార్టీలో ఉండేటువంటి పది స్థానాలు అంటే నూట యాభై నాలుగు స్థానాలు మీరే పడేశారా లేకపోతే తెలుగుదేశం పార్టీయే మనకి ఒక కుక్క బిస్కెట్ లాగా పది స్థానాలు పడేసిందా దాని కోసం మీరేమన్నా బిస్కెట్లు తీసుకున్నారా ఏం బిస్కెట్లు తీసుకున్నారో కూడా సమాధానం చెప్పాలి ఆ వీడియో కూడా కావాలంటే మీకు పంపిస్తా మీరు మాట్లాడియే ఇవన్నీ ఇవన్నీ మీరు మాట్లాడినియే ఎక్కడ మాట్లాడిగా అసలు భారతీయ జనతా పార్టీ సీట్లు అడిగింది తెలుగుదేశం పార్టీని కదా సీట్లు సర్దుబాటు చేయాల్సింది తెలుగుదేశం పార్టీ కదా జనసేన పార్టీని కాదు కదా మరి జనసేన పార్టీ ఎందుకు త్యాగం చేయాలి దేనికి త్యాగం చేయాలి ఆ అవసరం ఏమొచ్చింది ఏమొచ్చింది సమాధానం చెప్పండి దీన్ని నేనొక్కడనే త్యాగం చేస్తే నేను నేనొక్కడనే త్యాగం చేస్తే సరిపోతుందా ఏ ఇరవై ఒక్క సీట్లు ఇరవై రెండు తీసుకుంటే పొత్తు ధర్మం పాటించినట్ట ఇరవై రెండు సీట్లు ఇరవై నాలుగు సీట్లు తీసుకుంటే పొత్తు ధర్మం ఏమన్నా చెడిపోద్దా ఏడు సీట్లన్న భారతీయ జనతా పార్టీ పది తీసుకోవచ్చు నాలుగైదు ఎంపీ స్థానాలంటే ఆరేడు ఎంపీ స్థానాలు తీసుకోవచ్చు జనసేన పార్టీ మాత్రమే మూడు అంటే రెండుకు పడాలి ఇరవై నాలుగు అంటే ఇరవై ఒకటికి రావాలి పొత్తు ధర్మం తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి లేదా ఒక్క జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి జనసేన నాయకులకేనా పొత్తు ధర్మం అంటే దానికి కూడా ఒక కట్టుకథ చెప్పారే పొట్టు పొత్తు కుదిరిస్తేనంట ఆ నష్టాలు ఎలాగ ఉంటాయంట మాకు తెలియదు ఎవరన్నా పొత్తు కుదిరిస్తే ఎవరన్నా పని చేస్తే ఫలితం పొందుతారు ఎక్కువ సీట్లు తీసుకుంటారు ఎక్కువ స్థానాలు కోరుకుంటారు పొత్తు కుదిర్చినందుకు మనమేంటి పొత్తు కుదిర్చి రివర్స్ మాటలు మాట్లాడుతున్నాం ఇది ఎక్కడి న్యాయం ఇది ఎక్కడ ధర్మం ప్రకృతిలో ఎక్కడైనా అలా జరుగుద్దా దాని పేరు త్యాగం అంటారా అంటే పార్టీ భవిష్యత్తు మీద మీకు దృష్టి లేదా